రాజ్కోట్ వేదికగా జరుగుతున్న భారత్ ఇంగ్లాండ్ జట్ల మధ్య మూడో టెస్ట్ మ్యాచ్లో టీమిండియాను ఆదుకున్న కెప్టెన్ రోహిత్ శర్మ సెంచరీతో కదం తొక్కాడు. అయితే తొలి 10 ఓవర్లలోనే 3 కీలకమైన వికెట్లు కోల్పోయిన భారత్ కష్టాల్లో పడ్డ సమయంలో రోహిత్ శర్మ భారత్కు అండగా నిలిచి చక్కగా ఆ నిలకడగా ఆడుతూ సెంచరీతో అద్భుతంగా రాణిస్తూ ఇప్పుడు భారీ స్కోర్ దిశగా భారత్ను నడిపిస్తున్నాడు. అయితే సెంచరీ తర్వాత మార్క్వుడ్ బౌలింగ్లో ఇంగ్లాండ్ కెప్టెన్ బెన్ స్టోక్స్కు క్యాచ్ ఇచ్చి అవుట్ అయ్యాడు. 196 బంతులు ఎదుర్కొన్న రోహిత్ శర్మ 131 పరుగులు చేసి అవుట్ అయ్యాడు. ఈసారి తన ఇన్నింగ్స్లో 14 ఫోర్లు 3 సిక్స్లు బాదాడు. ఈ మ్యాచ్ ప్రారంభమైన అరగంటలోనే భారత్ 3 వికెట్లు కోల్పోయింది. యశస్వి, శుభ్మన్ గిల్, రజత్ పటిదార్లు సింగిల్ డిజిట్కే అవుట్ అయిపోయారు. కానీ రోహిత్ శర్మ మాత్రం నిలకడగా ఆడుతూ భారత్ ఇన్నింగ్స్ను దారిలోకి తీసుకొచ్చాడు. భారత్ ఆల్రౌండర్ జడేజాతో కలిసి రికార్డు భాగస్వామ్యం నెలకొల్పాడు. ఇక భారత్ను చాలా చక్కగా నిలబెట్టాడు. నాలుగో వికెట్ అత్యుత్తమ భాగస్వామ్య రికార్డును నమోదు చేసిన క్లబ్లో కూడా చేరాడు. అయితే రోహిత్ శర్మ, రవీంద్ర జడేజాలు నాలుగో వికెట్కు 204 పరుగుల భాగస్వామ్యాన్ని నెలకొల్పారు. ఇక ఆ తర్వాత ప్రస్తుతం భారత స్కోరు 300కు పైగానే ముందుకు వెళ్తుంది. అది కూడా భారత జట్టు కేవలం 4 వికెట్లు కోల్పోయి మాత్రమే ఈ వీడియో చేసే సమయానికి. ఈ వీడియో కనుక నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.